ఈరోజు స్వర్గీయ దొడ్డి కొమరయ్య యాదవ్ గారి యొక్క 78వ వర్ధంతి. తెలంగాణ ప్రాంతంలో స్వతంత్రం రాకముందే భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడిన నిరక్షరాస్యుడైన యాదవ కులస్తుడు దొడ్డి కొమరయ్య గారు ఆనాడున్న అకృత్యాలకు, నిరంకుశత్వానికి, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా ఆనాడుకున్న ఆయనకున్న పరిపూర్ణమైన జ్ఞానంతో, ఆ ఉన్న జ్ఞానంతో, కొద్దిపాటి జ్ఞానంతో ఈ సమాజంలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చి ఈ భూస్వామ్య వ్యవస్థ పతనం కాంది, సామాన్యులకు మామూలు సభ వాక్ స్వతంత్రాలు కూడా ఉండవు, పని చేసుకోవడానికి పనులు ఉండే పరిస్థితి లేదు, దున్నుకోవడానికి భూములు ఉండలేదు, ఉపాధి లేదు. దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే మనం అందరం ప్రశ్నించేయటం తప్ప దీనికి మార్గం లేదని ఆ మహానుభావుడు స్వర్గీయ దొడ్డి కొమరయ్య యాదవ్ గారు ఆనాడు భావించి ఆనాడున్న భూస్వామి సురవరపు సుధాకర్ రెడ్డికి వ్యతిరేకంగా ఆయన ఒక ఉద్యమంలో పనిచేసి ఆ నాయకత్వంలో ముందు టీంలో ఉండి ఆనాడు భూస్వామిల తుపాకులకు బలైన మా జాతి బిడ్డ, మా యాదవ్ బిడ్డ దొడ్డి కొమరయ్య గారు. మరి దొడ్డి కొమరయ్య గారు ఆనాడు పోరాడింది ఏంటి? భూములు పంచాలని, ఉపాధి దొరకాలని, సంఘంలో గౌరవ మర్యాదలు కులాలకు దొరకాలని, కుల వ్యవస్థ నాశనం కావాలని, లేకపోతే కులాలు ఉంటే సమానమైన గౌరవం రావాలని, ఈ దోపిడీ కులాలైన అగ్రవర్ణాలకి ఉండే సమానమైన గౌరవం రాజ్యాధికారంలో అన్నిటికి కూడా భాగం రావాలి, ఈ స్వతంత్ర ఉద్యమంలో మేము కూడా భాగం కావాలనే కాన్సెప్ట్తో ఆయన చేశారు. మరి ఆయన చనిపోయిన తర్వాత మనకి స్వతంత్రం వస్తే సుమారు 75 సంవత్సరాల తర్వాత కూడా మరి అలా అది జరుగుందా జరగట్లేదా, దానికి కారణం ఏందని ఎదిగిన మనం పరిశీలించినప్పుడు దొడ్డి కొమరయ్య ఆశయాలు ఆయన చనిపోయి ఇప్పుడు 78 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఆ ఆశయాలు ఇంకా కనీసం ప్రారంభం కూడా కాలేదు. ఇది ఈ వ్యవస్థ యొక్క దుర్మార్గం, ఈ వ్యవస్థ యొక్క లక్షణం. అంటే భూస్వామ్య వ్యవస్థ, నిరంకుశ వ్యవస్థ, పెట్టుబడిదారీ వ్యవస్థ, ఈ కులతత్వ వ్యవస్థ ఇంకా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో కొనసాగుతుందనటానికి మనం ఇప్పుడు ప్రస్తుతం చూసే పరిస్థితి. మరి దీనికి నేను ప్రత్యేకంగా మా యాదవ జాతి బిడ్డలకి నేను కోరుకునేది ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో మన యాదవ బిడ్డడైన దొడ్డి కొమరయ్య నిరక్షరాస్యుడిగా ఉండి పోరాడిన ఈ గొప్ప చరిత్రలో పుట్టిన మనం ఇవాళ మన యాదవుల యొక్క కులం యొక్క చైతన్యం ఏంటి? కులం సోయుందా? ఇవాళ మనం ఏం చేస్తున్నాము? బానిసలుగా మారేదానికి కోమరయ్య గారే కదా దీనికి వ్యతిరేకంగా పోరాడింది. మరి ఆ జాతి బిడ్డలుగా చెప్పుకునే మనకు ఆ కోమరయ్య గారికి 78 సంవత్సరాలకు ఉన్న కనీస చైతన్యం కూడా లేదు అంటే దీనికి నేను సిగ్గుపడుతున్నా. ఇప్పటికైనా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని, రాజరిక వ్యవస్థలో శ్రీకృష్ణుని స్ఫూర్తిగా తీసుకొని ఈ వ్యవస్థ యొక్క మార్పు కోసం నా ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో సుమారు 60 నుంచి 70 లక్షల మంది యాదవులం ఇవాళ మనం ఆ సోయిలోకి రావాలని, ఆ కోమరయ్య గారి ఆశయాల కోసం మనం పనిచేయాలని, దానికోసం మనం కంకణబద్దులు కావాలని ఆశిస్తూ, ఇంకొక విషయం ఏంటంటే ఇలా క్యాబినెట్ విస్తరణలో 60-70 లక్షల మంది యాదవులు ఉన్నప్పుడు కూడా కనీసం మంత్రివర్గంలో స్థానం గురించి కులం పేరే ప్రస్తావన లేదు అంటే యాదవ జాతి సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏంటి, ముదిరాజుల గురించి చర్చ జరుగుతూ ఉంది, కాపుల గురించి చర్చ జరుగుతూ ఉంది, గౌడు గురించి చర్చ జరుగుతూ ఉంది, కానీ యాదవుల గురించి మాత్రం చర్చ లేకపోవడం అనేది ఇది దురదృష్టకరమైన విషయం. దీన్ని మనం అంతమొందించాలంటే కులం సోయితోనే మనం అందరం కూడా ఐక్యమై ఆయన ఆశయాల కోసం మనం పునరాంకితం అవుదామని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.